నారాయణపేట జిల్లా మరికల్ మండల కేంద్రంలో ఇందిరాగాంధీ చౌరస్తా దగ్గర మాజీ శాసనసభ్యులు వీరారెడ్డి 77వ జయంతి సందర్భంగా కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షులు ప్రశాంత్ రెడ్డి ఆధ్వర్యంలో జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. పలువురు మాట్లాడుతూ వీరారెడ్డి చేసిన సేవలు ఇప్పటికీ మరవలేవని, అతను ఎన్నో కార్యక్రమాలు చేస్తూ ఎన్నో పదవులు చేపట్టిన ఏకైక నాయకుడని, మొదటి నుండి కాంగ్రెస్ పార్టీకి చేదోడు వాదోడుగా నిలిచాడని, ఇలాంటి నాయకుడిని జయంతి వర్ధంతిని ప్రతి సంవత్సరం చేస్తూ పేదలకు పండ్లు, బ్రెడ్లు, పాలు కార్యకర్తలు చేస్తున్న కార్యక్రమాలను చేపట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో మరికల్ మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు బెలగొంది వీరన్న, నారాయణపేట జిల్లా ఓబీసీ సెల్ అధ్యక్షులు గొల్ల కృష్ణయ్య, కాంగ్రెస్ పార్టీ నాయకులు రాజగోపాల్, ఎల్ రాములు, అంజిరెడ్డి, కేడీఆర్ తదితరులు పాల్గొన్నారు.
జోహార్ జోహార్ వీరారెడ్డి.
అనా ఇక్కడ చూడనా ప్రశాంత్ అన్న ఇక్కడ.
ఏ కృష్ణమ్మ ఏ కెమెరా
అడ్డమొత్తం పెట్టప్పుడు కొడతాడు.
మా రాజకీయ గురువైన కె వీరారెడ్డి గారి జన్మదిన శుభదినం జరుపుకోవడం ఇది ఒక శుభసూచకం కానబడుతుంది. మా గురువైన వీరారెడ్డి గారికి వారు ఎల్లవేళలా ప్రతి విషయంలో కానీ, రాజకీయంగా కానీ, ధనబలంగా కానీ ప్రతి విషయంలో మా అండదండ ఎమ్మడ ఉండి మాకు చేపించిన మా గురువు గారికి ఈరోజు శుభాకాంక్షలు.
కీర్తిశేషులు కందుకూరి వీరారెడ్డి గారి జయంతి సందర్భంగా అలాగే మన నారాయణపేట జిల్లా పిసిసి అధ్యక్షుడు ప్రశాంత్ కుమార్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరికల్ మండలంలో ఉన్నటువంటి వివిధ మండల అధ్యక్షులు కానీ, ఓబీసీ సెల్ అధ్యక్షులు కానీ, మిగతా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన వీరారెడ్డి సార్, స్వర్గీయ వీరారెడ్డి సార్ కోఆపరేటివ్ బ్యాంక్లో కానీ, రాజకీయంగా పరంగా కానీ, ఏ విధంగా అయినా కానీ మన ప్రత్యర్థులైనా కూడా ఆయన పని ఏదో ఆయన చేసేవాడు. ప్రత్యర్థులైనా కూడా ఆయన పని చేస్తూ మంది ప్రత్యర్థులతో కూడా మంచి పేరు తెచ్చుకున్న వీరారెడ్డి సార్ గారికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తూ.
ఈరోజు మరికల్ మండల మరికల్ గ్రామం లోపల స్వర్గీయ వీరారెడ్డి గారి జయంతిని పురస్కరించుకొని కాంగ్రెస్ కార్యకర్తల మందరం కూడా ఈరోజు ముక్తకంఠంగా ఆ యొక్క చౌరస్తా దగ్గర, ఇందిరాగాంధీ చౌరస్తా దగ్గర ఆయనకు నివాళులను అర్పించినాము.
వీరారెడ్డి గారు గతం లోపల కాంగ్రెస్ పార్టీకి వెన్నంటుగా ఉండి ఒకే పార్టీలో ఉండి ఇంతవరకు వేరే పార్టీ మారకుండా ఉన్నందుకు ఆయనని స్మరించుకునే దినం ఈరోజు. ఉమ్మడి mahabubnagar జిల్లా మరియు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అప్కాప్ చైర్మన్గా 10 సంవత్సరాలు కొనియాడినారు. గతం లోపల కూడా కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా గెలిచి ఈ యొక్క మండలాన్ని అభివృద్ధి చేసిండు. దానికి తోడుగా ఆయన కుమారుడైన ప్రశాంత్ రెడ్డి గారు కూడా కాంగ్రెస్ పార్టీకి వెన్నంటుగా ఉండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేసుకుంటూ మరి బీసీలో ఉన్నందుకే మన మక్తల్ కాన్స్టిట్యున్సీకి శ్రీహరి గారికి టికెట్ దక్కింది. లేకపోతే తప్పకుండా వీరారెడ్డి గారి కుమారుడైన ప్రశాంత్ రెడ్డికి దక్కేది. దానికి తోడుగా ఈరోజు ఉమ్మడి mahabubnagar జిల్లా లోపల ఆప్కా చైర్మన్గా రైతులకు ఎంతో మేలు చేసిన కృషి ఆ వీరారెడ్డి గారికి దక్కింది. అదేవిధంగా ఆ యొక్క వీరారెడ్డి గారి శిష్యులు కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వెన్నంటుగా ఉండి రాబో కాలం లోపల తప్పకుండా ప్రశాంత్ రెడ్డి గారికి తప్పకుండా మా చేయూతనిచ్చి ఏ పదవి ఇచ్చినా ఆయన విన్నట్టుగా ఉంటామని కోరుకుంటూ ఆయనకు ఆత్మకు శాంతి చేకూరాలని చెప్పి మనవి చేసుకుంటూ ముగిస్తున్నాం.
అందరికీ నమస్కారాలు. వీరారెడ్డి గారు 77లో, స్వర్గీయ వీరారెడ్డి గారు 77లో ఎమ్మెల్యేగా గెలిచి విప్పు పదవిని కూడా అలంకరించి మన నియోజకవర్గానికి, పాత అమరచింత నియోజకవర్గానికి మంచి సేవలు చేశారు. ఈ రోజు కూడా మన కట్టకింది పల్లెలు అయితేనేమి, అమరచింత, ఆత్మకూరు, అక్కడ చుట్టుపక్కల మన ధన్వాడ మండలం అయితేనేమి ఆయనను స్మరించుకునే దినం ఈరోజు. అయితే ఆ పరిస్థితుల వల్ల ఆ సార్కు మంచి పరపతి నుండి ఆప్కాబ్ చైర్మన్గా అయిపోయిండు, మంచిగా సేవలు చేసిండు, మనకు కూడా అంత రైతులకు రుణాలు ఇప్పించిండు, మంచి చేసిండు. ఇప్పుడు ప్రస్తుత పరిస్థితుల్లో ఈ కాంగ్రెస్కు అండగా మన ప్రశాంత్ రెడ్డి గారు నిలబడి ఈరోజు డిసిసిబి మన జిల్లా అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఆ సేవలు కూడా ఆయనది కూడా మనం కూడా ఆశించాలి. మనం కూడా మన ప్రశాంత్ రెడ్డి గారికి మన యొక్క సహకారాలు అందించాలి అందరూ. ఈరోజు మంచి శుభదినంగా పరిగణించుకోవాలి మనము. ఈరోజు మనం అందరం కూడా స్మరించుకుంటున్నాము. ఈరోజు మర్కల్ కూడా వీరారెడ్డి గారు అంటే మర్కల్ తెలియని వారు ఎవరు లేరు. మర్కల్ మండలం కూడా అభివృద్ధి చేసిండు. ఇదే అదే స్ఫూర్తితో మన ప్రశాంత్ రెడ్డి గారు అదే చేయూతనివ్వాలని కోరుకుంటున్నాం.
వీరారెడ్డి.
నా ప్రియతమ నాయకుడు స్వర్గీయ శ్రీ మల్లికార్జున వీరారెడ్డి గారి జన్మదిన సందర్భంగా మన మరికల్ మండల కేంద్రంలో ఆయన జన్మదినాన్ని ఎంతో ఘనంగా జరుపుకుంటున్నాం.
వారు గతంలో నేను నా బాల్య దశలో అంటే 77లో నేను చాలా చిన్నవాడిగా ఉన్నాను. ఆ టైంలో సారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే నేను కూడా ట్రాక్టర్లో మా వాళ్ళందరూ ప్రచారానికి పోతే కొండాపూరు, చెర్లపల్లి ఆ ఊర్లన్నీ ట్రాక్టర్ మీద పోయి ప్రచారం పాల్గొన్నా. అప్పుడు నేను చాలా చిన్న వయసు ఉంది, నాకు 10 సంవత్సరాలు ఉండొచ్చు. అప్పటికెళ్ళి కూడా నాకు వీరారెడ్డి సార్ అంటే బాగా అభిమానమే. సారు అంటే ఒక పరిచయంగా సార్కు నాకు కలవలేకపోయి ఉండొచ్చునే కానీ సార్ అంటే నాకు చాలా అభిమానం. కనుక సారు పుట్టినప్పటి నుంచి చివరి వరకు కూడా కాంగ్రెస్ పార్టీని వీడకుండా ఎంతో మంది పార్టీని వీడిపోయి మళ్ళీ రావడం మళ్ళీ పోవడం కూడా జరిగిందేమో కానీ ఆ సార్ మాత్రం ఎప్పుడు కూడా పార్టీని వీడలేదు. పదవి ఉన్నా లేకపోయినా కూడా ఆ పదవులు అట్లే ఉండి కూడా పార్టీని నిలబెట్టిండు. కాబట్టి వాళ్ళకు మనం అంతా చాలా రుణపడి ఉన్నాం. మరి వారి స్థానంలో వారి కుమారుడైన ప్రశాంత్ రెడ్డి గారు ఇప్పుడు కొనసాగాలని అభిలాష పడుతున్నారు. ఆ భగవంతుడి దయ వల్ల మనమందరం కూడా ఆయన వెన్నంటి ఉండి ఆయన కోరికని మన్నించి ఒకసారి ఎమ్మెల్యే చూడాలని కూడా ఈ సభాముఖంగా కోరుకుంటూ ముగిస్తున్నాను.
మన ఎక్స్ ఎమ్మెల్యే గారు, ఎక్స్ డిసిసి చైర్మన్ వీరారెడ్డి గారి 77వ జయంతి కార్యక్రమానికి విచ్చేసినటువంటి ముఖ్య అతిథులైనటువంటి మన నారాయణపేట జిల్లా డిసిసి చైర్మన్ ప్రశాంత్ కుమార్ రెడ్డి గారు అన్న గారికి, మరియు మండల అధ్యక్షులు వెలగంతి అన్న గారికి, మరియు ఓబీసీ చైర్మన్ గోలకృష్ణ గారికి, మరియు ఇక్కడ పాల్గొన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. ఈరోజు మనము ప్రతి సంవత్సరము జరుపుకోవడము చాలా గొప్ప మనకు అవకాశాన్ని ఇచ్చినటువంటి మన వీరారెడ్డి గారు, ఆయన లేకున్నా కూడా ఆయన జ్ఞాపకార్థం కూడా ప్రతి సంవత్సరం కూడా వర్ధంతి కానీ జయంతి కానీ, ఎందుకంటే మన mahabubnagar జిల్లాకు, మన అమరచింత నియోజకవర్గానికి, మన మక్తల్ నియోజకవర్గానికి, నారాయణపేట నియోజకవర్గానికి చేసిన సేవలే ఈరోజు మనము ప్రతి ఒక్కరం కూడా గుర్తుంచుకొని వాళ్ళ సేవల్లో పాలు పంచుకుంటూ మిగతా ఈరోజు ఇప్పుడు వచ్చే ఎలక్షన్లో మన వీరారెడ్డి గారి తనువుడు అన్న ప్రశాంత్ రెడ్డి కుమార్ అన్నగారిని భారీ మెజార్టీతో గెలిపించుకొని వీరారెడ్డి గారిని ఏ విధంగా మనం గెలిపించుకున్నామో అంతకన్నా ఎక్కువ మెజార్టీతో మన ప్రశాంత్ అన్న గారిని గెలిపించుకొని మనకు మక్తల్ నియోజకవర్గానికి శాసనసభ్యులుగా మన అందరం చేతులు జోడించి ప్రతి కార్యకర్త కూడా కలిసికట్టి పనిచేసి మనను అన్నని భారీ మెజార్టీతో గెలిపించుకొని శాసనసభకు తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరి కార్యకర్తని చేతులు వేసి నమస్కరిస్తున్నాను.
తీసుకో, కొంచెం అసలు వెనక్కి.
మనం
అన్న సూర్యన్న వెనక్కి జరగండి, కొంచెం వెనక్కి జరగండి. అన్న రామన్న
ఈ లంగా నీ కూడా అంటే వాళ్ళ లంగా నీ కూడా
రాండి, చిన్న రాండి.
అన్నా నాకు అడ్డి పనులు ఇస్తలేడు, ఇస్తలేడు, ఇస్తలేడు.
అన్న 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 తీసుకో.